పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని అలయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మారం అధ్యక్షుడు మామిడిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ జాయింట్ ట్రెజరర్ బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ సిరిపురం సత్యనారాయణ మార్గదర్శనంలో గౌరవ శ్రీ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ దివ్య ఆశీస్సులతో Pyramid Spiritual Society Movement Master Methuku Ramesh Babu పర్యవేక్షణలో ముఖ్య అతిథులు పతంజలి యోగా సమితి జంగిలి సుధాకర్ గురూజీ దంపతుల సమక్షంలో విశిష్ట అతిథి శ్రీకృష్ణ అష్టాంగ యోగా స- సమితి శ్రీ శిక్షకుడు ఇప్పలపల్లి సురేంద్ర సమక్షంలో నూతనంగా నిర్మించిన ధర్మారంలోని మొదటి పిరమిడ్ వ్యవస్థాపకులు గుంత భాస్కర్ సాయి కిరాణం పిరమిడ్ కేంద్రంలో ఉదయం ఎనిమిది గంటలకు ఈరోజు ఘనంగా అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం డిసెంబర్ ఇరవై ఒకటి నిర్వహించారు. ఒక గంట సమయం సామూహికంగా ధ్యానం జరిపారు. ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్య అతిథులను సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా ఈరోజు అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. గౌరవ శ్రీ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గతంలో ఈరోజు యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ రాబోయే రోజుల్లో ఈ రోజును అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రపంచం గుర్తిస్తుందని ముందే చెప్పారని తెలిపారు. మనిషి తన దైనందిన జీవితంలో మానసిక ఆరోగ్యం కొరకు ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు Mamidishetti Srinivas, treasurer Todeti Murali Goud, regional chairman Talapalli Surender Goud, zone chairman Elagandula Ashok, ముఖ్య అతిథులు మెతుకు రమేష్ బాబు మాస్టర్, పతంజలి యోగా సమితి జంగిలి సుధాకర్ గురూజీ దంపతులు, శ్రీకృష్ణ అష్టాంగ యోగా శిక్షకులు ఇప్పులపల్లి సురేందర్, పిరమిడ్ స్థాపకులు గుంత భాస్కర్, సీనియర్ ధ్యానులు బంగారు మాధవ్, ప్రభాకర్, అమరపల్లి మల్లేశం, భాస్కర్, టీచర్ యోగా సభ్యులు నాడెం శ్రీనివాస్, ఈగం ప్రసాద్, గౌడ శేఖర్, మల్యాల సత్యనారాయణ, మల్యాల శంకరయ్య, శ్రీనివాస్ టీచర్, గంగన్న, కమ్మరి రాజు, మల్లయ్య, శ్రీధర్, చెన్నబోయిన ప్రసాద్, కాంపెల్లి మల్లేష్ దంపతులు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అలయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మారం ఆధ్వర్యంలో ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ధర్మారం మండల కేంద్రంలోని ప్రముఖ వ్యాపారి గుంత భాస్కర్ నివాసం పైన ఉన్నటువంటి పిరమిడ్ కేంద్రంలో మరి ధ్యాన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఈ యొక్క ఉత్సవానికి, ఈ యొక్క వేడుకకు ముఖ్య అతిథులుగా పిరమిడ్ మాస్టర్ మెతుకు రమేష్ గారు, అలాగే గత ఎనిమిది సంవత్సరాల నుండి ఎంతోమందికి యోగాను అందిస్తున్నటువంటి సుధాకర్ గురూజీ దంపతులు, అలాగే సురేందర్ గురూజీ దంపతులకు మా యొక్క క్లబ్ తరపున వాళ్ళని సన్మానము చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ఈరోజు మరి మన ధ్యానానికి ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను గుర్తించి డిసెంబర్ ఇరవై ఒకటి నాడు ప్రపంచవ్యాప్తంగా ధ్యాన దినోత్సవాన్ని నిర్వహించాలని, జరుపుకోవాలని ప్రకటించడము ఈ సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి మరి పిలవగానే వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
జై ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి.
Thank you, thank you very much.